హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో పిఠాపురంలో పవన్ గెలవరు అని అయితే అంటున్నారండి ఎస్విఎస్ఎన్ వర్మ. సో వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. ఏరు దాటాక బోడి మల్లన్న అన్న పరిస్థితి పరిస్థితి ఎదురైంది అని అయితే చెప్తూ ఉన్నారు తెలుగుదేశం శ్రేణులు అయితే. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసింది అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక పోలింగ్ పూర్తయిన పవన్ కళ్యాణ్ కోసం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రేమగా ఓటు వేశారంటూ వారిలో జనసేన తరపున ధన్యవాదాలు తెలియజేసిన నాగబాబు కనీసం వర్మ పేరును ఎక్కడే కానీ ప్రసా ప్రస్తావించకపోవడం ఈ విధంగా జరిగిందండి. సో పట్టణ వార్డు స్థాయిలో పవన్ అభ్యర్థిత్వాన్ని బలపరిచేందుకు శ్రమించిన వారి సేవలను గుర్తిస్తామని నాగబాబు అన్నారే తప్ప సీటు త్యాగం చేయడం సహా నియోజకవర్గాల్లో అన్నీ తానే చూసుకున్న ఎస్వీఎన్ వర్మ పేరైతే ఎక్కడ కానీ లేవనెత్తలేదు అని అయితే చెప్తున్నారు. సో పిఠాపురం నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో తెలుగుదేశం తరపున వర్మ పోటీ పడ్డారు. ఈ ఎన్నికల్లో టికెట్ ఆయనకే చంద్రబాబు ఇస్తా అని హామీ ఎప్పటి నుంచి ఇవ్వడము, అయినా కూడా ఐదేళ్ల నియోజకవర్గాన్ని ఆయన వీడిపోకుండా చాలా కష్టపడుతూ వచ్చారు. పార్టీ పటిష్టంగా నిర్మాణం చేసుకున్నారు. సో అంతా ఓకే అనుకున్న చివరి క్షణంలో అయితే పవన్ కళ్యాణ్ తెలుగుదేశంలో పొత్తులోకి వచ్చి పిఠాపురం మీద కన్నేశారు. వర్మ ఆ స్థానాన్ని కోరుకోవడంలో ఒక అర్థం ఉంది. ఆయన అక్కడ ఐదేళ్ల పాటు కష్టపడి పనిచేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ అదే స్థానాన్ని కోరుకోవడం వెనుక దాదా అక్కడ ఏమి కాపుకుల ఓటు బ్యాంకు ఎక్కువగా ఉందనే కారణం తప్ప మరో కారణం లేనే లేదని అయితే వర్మ అంటున్నారు. సో అలాగని కాపు కులం ఓట్లన్నీ కూడా గంప గుర్తుగా ఆయనకు ప పడిపోతాయనే నమ్మకం కూడా లేదు అనేది చెప్తున్నారు. సో ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ కూడా అదే వర్గానికి చెందిన వంగ గీతను అక్కడ అభ్యర్థిగా మోహరించింది. పవన్ కళ్యాణ్ తను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారని అన్న తర్వాత వర్మ తిరుగుబాటు చేయడం, ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతానని అనడము, అలాగే ఈ ఈ తరుణంలో చంద్రబాబు పిలిచి బుజ్జగించడము, తొలి విడతలోనే ఎమ్మెల్సీ చేస్తానని మాట ఇవ్వడము వంటి రాజకీయ పరిణామాలు చోటు జరిగే జరిగిన చోటు చేసుకున్నాయి. సో దీనివల్ల ఎటకేలకు ఏమైతే ఏమి వర్మ పార్టీ కోసం అయితే సీట్లు త్యాగం చేశారండి. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో వర్మ ఇంటికి వెళ్ళారు, ఆయనతో చేయి కలిపారు. ఆయన త్యాగం వల్లనే తాను అక్కడ పోటీ చేస్తూ ఉన్నట్టుగా పవన్ కళ్యాణ్ తెలిపారండి. సో ఆయనను నెత్తిన పెట్టుకున్నట్టుగానే కనిపించారు. మురిసిపోయిన వర్మ ఎన్నికల ప్రచారంలో అంతా తానే వ్యవహరించారు. సో మధ్యలో జనసేన పవన్ కళ్యాణ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారానికి తిరుగుతూ ఉన్న సందర్భంలో నియోజకవర్గ వ్యవహారాలన్నీ కూడా వర్మ చూసుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఏమో పోలింగ్ నాడు మంగళగిరిలో ఓటు వేసి భార్యతో కలిసి వారణాసి వెళ్ళిపోయారు. నియోజకవర్గ ప్రజలకు thanks కూడా నాగబాబు గారు చెప్పారు. ఆయన వర్మను చాలా జాగ్రత్తగా ఇగ్నోర్ చేశారని అయితే చెప్తున్నారు. వర్మ పరిస్థితి ఏరు దాటాక బోడి మల్లన్న అన్న తీరుగా తయారైందని అక్కడ తెలుగుదేశం శ్రేణులు అట్లా ఉడికిపోతూ ఉన్నాయి.